హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Already కుట్టేసిన బ్లౌజ్ మీద సింపుల్ గా చేసుకునే ఒక డిజైన్ చూపిస్తానండి. ఇది వచ్చి నేను 3D paints తో చేస్తున్నాను. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది. మనకి వన్ డేలో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీస్ కానీ ఉన్నప్పుడు అప్పటికప్పుడు బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ మీద ఇది వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది. మనం చాలా డిజైన్స్ అనేవి వేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాండ్కి వేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఎక్కడెక్కడైతే డిజైన్ కావాలనేది చూసుకుని నేనైతే ఇక్కడ డాట్స్ పెట్టుకుంటున్నాను గ్లూ బాటిల్తో. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అండి, మనకి ఫ్యాన్సీ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ 3D cones కూడా చాలా వరకు ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయి. ఇలా దొరకలేదు అంటే మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ వేటిలో అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. మరి ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు, తీసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లూ పెట్టుకున్న దాని మీద చిన్న చిన్న మిర్రర్స్ తెచ్చి పెట్టుకున్నాను. మనకి మిర్రర్స్ అనేవి ఏ సైజ్ అయినా వాడొచ్చండి. నేనైతే ప్రస్తుతానికి చిన్నవి తీసుకున్నాను. ఇలా గ్లూ పైన మిర్రర్ అనేది పెట్టుకుని కొంచెం ఇలాగా నొక్కామనుకోండి, అవి అలా అతుక్కుని ఉండిపోతాయి. ఇవి మిర్రర్ ఆరక ముందే మనం ఇది వేసుకోవచ్చండి. ఆరేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అతికించుకున్న మిర్రర్ చుట్టూ 3D cone ఉంది కదండి, దాన్ని ఇలాగా అవుట్లైన్ కింద వేసుకుంటున్నాను. దాని చుట్టూ కూడా చిన్న చిన్న డాట్స్ అనేవి ఇలా పెట్టేసుకుంటున్నాను. మనకి నచ్చిన డిజైన్ వేసుకోవచ్చండి. చాలా రకాలుగా ఈ 3D cone అనేది మనకు ఉపయోగపడుతుంది. ఒక్కసారి కొనుక్కుంటే చాలండి, చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. బ్లౌజెస్ కానీ ఏదైనా painting కానీ. నేనైతే ఇంతవరకు చాలానే చేసుకున్నాను వీటితోని, ఇంకా చాలా వరకు ఉంది. కలర్స్ కూడా మనకి ఒక ప్యాక్ లో వచ్చి 10 కలర్స్ వరకు వస్తాయండి. ఇది మల్టీ కలర్ పర్పస్ కింద మనం ఈ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకే అన్ని కలర్స్ తో నేను ఇక్కడ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా సింగిల్ కలర్ బ్లౌజ్ మీద మల్టీ కలర్ తో డిజైన్ వేసుకున్నాం అనుకోండి, మనం చాలా శారీస్ కి బ్లౌజ్ ని యూజ్ చేయొచ్చు. ముఖ్యంగా బ్లాక్ కలర్ తీసుకుంటే మనం ఏ శారీకైనా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే బ్లాక్ కలర్ ట్రై చేస్తానండి. నేను ఆల్రెడీ సిల్వర్ కలర్ మీద ఒకటి వేసాను. మీకు ఒకసారి ఆ బ్లౌజ్ ని కూడా ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. ఇలా మీరు ఏదైనా కుట్టినా painting వేసినా ఇలాంటివి చేసినప్పుడు మొదటిసారి వేస్తున్నట్టయితే మాత్రం ఏదైనా వేస్ట్ క్లాత్ మీద ట్రై చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకోండి. 1-2 పాడైనా కూడా తర్వాత మనకి నీట్గా వస్తుంది. అలాగే మనం బ్లౌజ్ మీద ఏదైనా డిజైన్ ట్రై చేసినప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. రైట్ సైడ్ నుంచి వేస్తే 1-2 సరిగ్గా రాకపోయినా మనకి బయట కనిపించేస్తూ ఉంటుంది. అదే ఎడం వైపు వేసామనుకోండి మనకి పైచింగ్ అది వస్తుంది కాబట్టి బయటికి కనిపించదు, ఏ ప్రాబ్లం ఉండదు. రైట్ సైడ్కి వచ్చేసరికి మనకి బాగా చెయ్యి తిరిగి అలవాటు అయిపోతుంది కాబట్టి నీట్గా వస్తుంది. ఇదిగోండి, నేనైతే ఇక్కడ పెయింట్ మొత్తం వేసేసుకున్నాను. చాలా బాగుంది కదండి. ఆరిన తర్వాత కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను బ్లౌజ్ మొత్తం కూడా వేసానండి. ఫ్రంట్ సైడ్ మనకి ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు, బ్యాక్ సైడ్ మొత్తం హ్యాండ్స్ కూడా వేసుకున్నాను. ఆరిన తర్వాత మీకు ఇక్కడ వీడియో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలా డిజైన్స్ దీంతో వేసుకోవచ్చు. ఇదిగోండి, బ్లౌజ్ మొత్తం ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? అన్ని కలర్స్ తో వేసాం కాబట్టి ఈ బ్లౌజ్ ని నేను ఏ శారీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా నిండుగా కూడా అనిపిస్తుందండి. ఎలా ఉంది, మీకు నచ్చిందో లేదో కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.